సంగారెడ్డి నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాశమైలారం పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం జరిగింది. సిగాచి కెమికల్స్ పరిశ్రమలో ఈ భారీ పేలుడు జరిగింది. ఒక రియాక్టర్ పేలింది. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో దట్టంగా అలుముకుంది ఆ పరిసర ప్రాంతమంతా పొగ. పేలుడు శబ్దంతో భయంతో బయటకు పరుగులు తీశారు కార్మికులు. ఈ ప్రమాదంలో 20 మందికి పైగా కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. ఇక వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ టీం వచ్చి మంటలను ఆర్పేస్తోంది. అంబులెన్స్లు కూడా భారీగా చేరుకున్నాయి. 108 సిబ్బంది కూడా ఉన్నారు. కంపెనీ దగ్గరికి వెంటనే చేరుకున్నారు ఆయా మనుషుల కుటుంబ సభ్యులు కూడా. ఇక తీవ్ర గాయాల పాలైన వారికి పటాన్చెరులో ప్రాథమిక చికిత్స జరుగుతోంది. పలువురి పరిస్థితి అందులో విషమంగా ఉండడంతో వారిని హైదరాబాద్కు తరలించారు. సంగారెడ్డి పాశమైలారం పారిశ్రామిక వాడ అయితే సో అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. అన్ని ఫ్యాక్టరీసే ఉంటాయి, అన్ని పరిశ్రమలే ఉంటాయి ఆ ఏరియా మొత్తం. గాయపడ్డ వారిని బయటకు తీసుకెళ్తున్న స్థానికుల్ని మనం చూస్తున్నాం. పాపం ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు 20 మందికి పైగా. సిగాచి కెమికల్స్ ఆ ఫ్యాక్టరీ పేరు. సో సిగాచి కెమికల్స్ పరిశ్రమలో ఒక్కసారిగా పేలుడు జరిగింది. అందులో రియాక్టర్ పేలింది. పేలడంతో వెంటనే మంటలు ఎగిసిపడ్డాయి. దట్టంగా అలుముకుంది పొగ. పేలుడు గల కారణాలు తెలియలేదు. ప్రస్తుతానికైతే వారిని గాయపడ్డ వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చి రక్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వారిని హాస్పిటల్ తీసుకెళ్లి ప్రాథమిక చికిత్స అందిస్తున్నారు. ఇక అందులో పలువురు పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. అక్కడి భీతావహ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఫ్యాక్టరీలో రియాక్టర్ ఇంకా మంటలు ఉన్నాయి. వాటిని ఆర్పేస్తోంది ఫైర్ టీం. గాయపడ్డ వారిని హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి, విషమంగా ఉన్న వారిని హైదరాబాద్లో ఉన్న పలు హాస్పిటల్స్కి తరలిస్తున్నారు.
అంజలి, స్పిరిట్ కాటన్ ఇవ్వవా?
అటు ఘటనా స్థలం వద్ద ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి ఉన్నారు, లైవ్లో జాయిన్ అవుతున్నారు. మరింత సమాచారం అడిగి తెలుసుకుందాం. జ్యోతి, ఫోటోలు చూసినా వీడియోలు చూసినా వాళ్ళ ఆహాకారాలు చూసినా బాధ అనిపిస్తోంది. సో ప్రమాదం ఎలా జరిగింది, మొత్తంగా ఎంతమంది గాయపడ్డారు, వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి? జ్యోతి వినబడుతోందా? ప్రమాదం ఎలా జరిగింది, ఆ గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు చూస్తుంటే బాధ అనిపిస్తోంది. సగానికి పైగా ఒళ్ళు కాలిన గాయాలతో వాళ్ళు బాధపడుతున్నారు. ఏంటి డీటెయిల్స్ ఏంటి, ఆరోగ్యం ఎలా ఉంది వాళ్ళందరిది?
ఎస్, ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి సిగాచి పరిశ్రమ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మాత్రం ఫైర్ సిబ్బంది ఆ రెస్క్యూని కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా ఆ పొగ వస్తున్నటువంటి ఆ దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. దాదాపు ఈ కంపెనీ ఏదైతే బల్క్ డ్రగ్ అనేది అంటే రా మెటీరియల్లో ఏదైతే మెడిసిన్కి యూజ్ చేసేటటువంటి మెటీరియల్కి సంబంధించి ఇక్కడ ఈ పరిశ్రమలో తయారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రాథమికంగా మాత్రం కొంతమంది గాయపడ్డారు. ఆ క్షతగాత్రులందరినీ కూడా ఒకవైపు హాస్పిటల్కి తరలించినటువంటి పరిస్థితి, కొంతమంది చనిపోయినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ఎవరు వాళ్ళు అనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఆ రెస్క్యూను కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా కూడా పొగలు, దట్టమైనటువంటి పొగలు వస్తున్నాయి. సహజంగా ఒక అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అందులో అంటే కొంతమంది బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే ఊపిరి ఆడకగా కొంతమంది చనిపోతూ ఉంటారు. కానీ ఇది ఒక్కసారిగా సంభవించిన బ్లాస్ట్ కాబట్టి ఆ రియాక్టర్ దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడైతే ఈ సంగారెడ్డి లిమిట్స్ లో చాలా వరకు కూడా పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలన్నీ కూడా రా మెటీరియల్ కి సంబంధించినటువంటి వాటిని ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో చాలా వరకు ఆ కంపెనీకి సంబంధించి దాదాపు ఒక 5 నుంచి 10 రియాక్టర్స్ పెట్టుకొని కూడా పనిచేస్తున్నటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం మనం చూస్తున్నాము ఫైర్ సిబ్బందితో పాటు ఎస్డిఆర్ఎఫ్, అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ పోలీసులు సైతం కూడా ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళు ఇమీడియట్ గా కూడా వాళ్ళని హాస్పిటల్ తరలించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సిగాచికి సంబంధించినటువంటి కంపెనీ దాదాపు కొన్ని 20 సంవత్సరాల పైన ఉన్నటువంటి కంపెనీగా కూడా చెప్తున్నారు. సహజంగా రియాక్టర్ పేలుడు అనేది కొంత మెయింటెనెన్స్ లోపం ఉంటుంది. అంతేకాకుండా వాటికి సంబంధించినటువంటి టెంపరేచర్కి ఎక్కువ టెంపరేచర్ వచ్చినా కూడా బ్లాస్ట్ జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వాటికి సంబంధించినటువంటి కారణాలతో మాత్రం తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరికొద్ది సేపటి తర్వాత ఆ వివరాలన్నింటినీ కూడా అధికారులు ఒక అంటే బ్రీఫ్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఆ రెస్క్యూ కొనసాగుతుంది. లోపల కొంతమంది కార్మికులు ఉన్నారని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఒకసారి మాట్లాడిద్దాము. ఈ బ్లాస్ట్ విన్నారా అండి మీరు? బ్లాస్ట్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్నారా మీరు?
మేము లేము. 10 నిమిషాల క్రితం అయిన తర్వాత 10 నిమిషాల తర్వాత మేము వచ్చాము ఇక్కడ.
ఓకే, మీరు ఎక్కడ పనిచేస్తారు?
మేము ఇక్కడే, మేము పక్కన కంపెనీలో చేస్తాం, పక్క కంపెనీలో.
ఓకే, అంటే సహజంగా ఈ కంపెనీలో ఏం పని చేస్తూ ఉంటారు? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇందులో?
పౌడర్ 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 ఉంటుంది కదా లోపల, పౌడర్ చేస్తారు లోపల.
ఓకే ఓకే, అంటే ఏంటి మెడిసిన్కి సంబంధించిందా?
ఆ మెడిసిన్ సంబంధించిన టాబ్లెట్ పౌడర్ అది.
ఓకే ఓకే, అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా కార్మికులలో?
మా వాళ్ళు ఉన్నారు, కనబడతలేరు. అది ఇద్దరు బయటకు వచ్చారు. రీసెంట్గా వచ్చారు మా వాళ్ళు డ్యూటీకి. ఇద్దరు వచ్చారు, ఇద్దరు బయటకు వచ్చారు, ఇద్దరు ఇంకా లోపలనే ఉన్నారు. ఇంకా ఫోన్ చేసినాము, ఫోన్ చేస్తే లేపుతలేరు
ఓకే, అంటే ఎవరు వాళ్ళు, ఏ ఊరు వాళ్ళు, ఏం పేర్లు?
వాళ్ళు. ఇక్కడ నారాయణఖేడ్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఓకే, పేర్లు
పేర్లు అనేది మనకు అంత ఐడియా లేదు వాళ్ళ పేర్లు. ఒరిస్సా వాళ్ళు కూడా చాలా లోపల చాలా మంది ఉన్నారు ఒరిస్సా వాళ్ళు కూడా.
ఓకే,
లోపట.
అంటే సుమారు ఎంతమంది ఉన్నారని చెప్తున్నారు?
ఉన్నారు చాలా మంది ఉన్నారు, కానీ మనకు 10 మంది అయినా బయటకు వచ్చారు ఆడ పొద్దున.
అంటే ఇక్కడ గాయపడిన వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు కదా, వాళ్ళని అడిగితే ఏమైనా చెప్పారా?
అర్చన హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఓకే, వాళ్ళని అడిగితే ఏమైనా చెప్పారా లోపల ఉన్నారు అని?
చెప్తారు ఉన్నారాట, లోపల ఉన్నారాట. ఇంకా
అసలు లోపల ఎంతమంది ఉంటారు?
ఇక ఎగ్జాక్ట్గా ఇంకా 100 మంది ఉంటారు, ఇంకా 100 మంది ఉంటారు ఎగ్జాక్ట్గా.
ఓకే, అంటే ఈ శబ్దం మీకు ఎన్ని కిలోమీటర్ల మేర వినిపించిందండి?
కరెక్ట్ 8 o'clock.
8 o'clock. అంటే మీకు ఆ సౌండ్ ఎలా అనిపించింది, ఎంత దూరంగా?
ఎన్ని కిలోమీటర్? ఇప్పుడు దాదాపు ఒక 6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు అనిపించింది.
రైట్, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం మాత్రం కొంతమంది ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు తమ వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కనిపించట్లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి అయితే మొత్తానికి మాత్రం ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ఒకవైపు రెస్క్యూ అయితే ప్రధానంగా కొనసాగుతుంది. కొంతమంది లోపలే ఉన్నారు, వాళ్ళకి ఫోన్లు చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు అనేది కొంతమంది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఒరిస్సా అంతేకాకుండా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు, కొంత వేరే డిస్ట్రిక్ట్ నుండి వచ్చి ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఏదైతే మెడిసిన్ కి సంబంధించినటువంటి ఆ డ్రగ్ పౌడర్ ఏదో ఉంటుందో బల్క్ పౌడర్ని ఇక్కడ తయారు చేస్తున్నారు అనేది ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి వివరాలు. ఒక రియాక్టర్ పేలుడుకు గల కారణాలంటే మాత్రం ఖచ్చితంగా టెంపరేచర్స్ లెవెల్స్ అనేవి ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 90 ఉంటే అది కనీసం ఒక 5 ఎక్కువగా టెంపరేచర్ వెళ్ళిపోయినా కూడా అది ఖచ్చితంగా పేలుడికి దారితీస్తుంది. మెయింటెనెన్స్ లోపం కూడా దాంట్లో క్లియర్ కట్గా కూడా ఉంటుంది. అయితే ఆ యొక్క సంస్థను బట్టి ఆ కంపెనీకి సంబంధించి వాళ్ళు తయారు చేసేటటువంటి ఆ ప్రోడక్ట్ని సంబంధించి ఆ రియాక్టర్స్ అనేవి వీళ్ళు పెట్టుకుంటారు. అయితే ఈ సంస్థలో అంటే ఈ పరిశ్రమలో ఎన్ని రియాక్టర్స్ ఉన్నాయని కూడా తెలియాల్సినటువంటి అంశము. ప్రధానంగా ఆ రియాక్టర్ పేలినటువంటి సందర్భంలో ఎవరెవరు ఉన్నారు, దానికి షిఫ్ట్ ఇన్ఛార్జ్గా ఎవరు ఉన్నారు అనేది కూడా తెలియాల్సినటువంటి అంశం. ఎందుకంటే గతంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో కూడా దాదాపు ఆ చుట్టుపక్కల మొత్తం కూడా ఆ గ్లాసులు కూడా ధ్వంసమైపోయాయి. అంతేకాకుండా బయట వెళ్తున్నటువంటి వాళ్ళకి సైతం కూడా ఆ గ్లాస్ ముక్కలు తగిలి గాయపడినటువంటి ఆ ఇన్సిడెంట్ చూసాం. ప్రస్తుతం మాత్రం చూస్తూ ఉన్నాం ఇంకా ఆ రియాక్టర్కి సంబంధించినటువంటి పేలుడుతో ఆ కెమికల్ రియాక్షన్ జరిగిందా ఏమనేది తెలియాలి. ఆ ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడంతో కూడా ఇంకా ఆ పొగ ఇంకా అలుముకుంది, ఇంకా పొగ కూడా వస్తుంది. ఎందుకంటే అది ఎక్కువగా అంటే స్వభావం ఎక్కువగా ఉంటుంది, మండేటటువంటి స్వభావం. అంతేకాకుండా ఆ బ్లాస్ట్కి సంబంధించి ఇంకా ఆ పొగంతా కూడా ఈ పరిసర ప్రాంతాలను అలుముకొని ఉన్నాయి. చుట్టుపక్కల మిగతా పరిశ్రమలు కూడా ఉన్నాయి. లక్కీగా ఇక్కడ బ్లాస్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా వేరే దానికి ఆ రియాక్షన్ ఉంటుంటే ఇంకా ఇంతకన్నా ప్రాణ నష్టంతో పాటు అంతేకాకుండా ఆస్తి నష్టం కూడా సంభవించినటువంటి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం లోపల కొంతమంది ఉన్నారు, మా వాళ్ళు కనిపించట్లేదు అనేది కూడా కొంతమంది వాళ్ళు చెప్తున్నారు. ఎట్ the same time అసలు లోపల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనే దానికి సంబంధించి, అంతేకాకుండా క్షతగాత్రులను కూడా హాస్పిటల్కి తరలించారు కాబట్టి వాళ్ళు చెప్తున్నటువంటి ఈ వివరాలన్నింటినీ కూడా పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికి ప్రాథమికంగా కూడా ఈ రెస్క్యూ కొనసాగుతుంది. మనం చూస్తున్నాం ఒకవైపు ఫైర్ ఇంజిన్లు కనిపిస్తున్నాయి, అంబులెన్స్లు ఇవన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒకసారి ఒకళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదామా? అమ్మ ఎవరు?
आपका नाम क्या है, कौन है,
मेरा बेटा है, भाई का बेटा, मेरा बेटा नहीं, भाई का बेटा है।
कौन सा स्टेट से आए अम्मा, उनका नाम क्या है?
हमें उड़ीसा का है।
हाँ, नाम क्या है उसका?
मेरा नाम है विजय लक्ष्मी है गौड़ा।
हाँ, क्या काम करते हो इसमें?
इसमें पैकिंग कर रहा कि क्या कर रहा मालूम नहीं है।
ओके, नाम क्या है उनका?
सिद्धांत गौड़ा, सिद्धांत गौड़ा।
चिंता। ओके
6-7 महीने की 1 साल हो रहा कर रहा
ओके, और कौन कौन है, और कुछ है क्या?
नहीं है। मैं तो दूसरा कंपनी में कर रहा।
हाँ,
हमारा उड़ीसा।
उड़ीसा। ओके, वो इंसान के साथ और अलग पर्सन है क्या?
नहीं मालूम।
नहीं। और ओके,
नहीं नहीं।
आप కాల్ किया वो इंसान को? రైట్, మనం చూస్తున్నాము. అంటే ఇక్కడ ఒక మహిళ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం మాత్రం మా కొడుకు ఇక్కడ లోపల ఉన్నారు, ఫోన్ చేసినా కూడా అటెండ్ చేయట్లేదు, అతను ఎక్కడున్నారో వివరాలు మాకు ఇప్పించండి అని చెప్పేసి ఆ బాధిత మహిళ ఏడుస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. వాళ్ళంతా కూడా ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళంతా హుటాహుటిని ఇక్కడికి వస్తూ ఉన్నారు, తమ వాళ్ళు లోపల ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
జ్యోతి, ఇంతకుముందు మీరు మాట్లాడినప్పుడు ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు, కానీ ఇందులో కంపెనీలో పనిచేసిన వర్కర్లు, ఇప్పుడు కంపెనీలోనే ప్రస్తుతం పనిచేస్తున్న వర్కర్లు అక్కడ కనిపించట్లేదా?
ప్రస్తుతానికి మాత్రం ఎందుకంటే ఇది మళ్ళీ వేరే వాటికి రియాక్ట్ అవ్వకుండా.
వారైతే లోపల ఎంతమంది ఉండొచ్చు, ఏ షిఫ్ట్ ఇది, ఎవరు పనిచేస్తుంటారో కొంచెం క్లారిటీ మనకు చెప్తారు కదా. సో అలాంటి వాళ్ళు అక్కడ ఎవరు లేరా? లోపల ఎంతమంది ఉండొచ్చు? ఇప్పుడు మనం చూపిస్తున్న వైపు కాకుండా చుట్టుపక్కల కూడా ఇంకా మంట వ్యాపిస్తూనే ఉందా?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు ఒకసారి సరౌండింగ్స్. మనం ఒకవైపు ఇక్కడ ఒకవైపు ఫైర్ అనేది కనిపిస్తోంది. ఆ ఫైర్ ని కంట్రోల్ చేసే దిశగా కూడా ఇక్కడ ఒకవైపు ఫైర్ ఇంజిన్ శ్రమిస్తున్నటువంటి ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఈ పొగంతా కూడా పక్కనే ఉన్నటువంటి కొన్ని పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అటువైపు వెళ్తున్నటువంటి దృశ్యాలు. అయితే ఓవరాల్ గా ఇక్కడికి మాత్రం ఎవరైతే పబ్లిక్ ని రానివ్వట్లేదు, అయితే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఆప్కా నామ్ హై క్యా?
ఎంతమంది పనిచేస్తారు అందులో? ఉదయం పూట కంపెనీలో ఉదయం పూట ఎంతమంది పనిచేస్తారు?
మీ పేరండి? ఎంతమంది పనిచేస్తున్నారు లోపల? ఎవరైనా ఉన్నారా మీ వాళ్ళు?
మా వాళ్ళంతా బయటకు వచ్చేసినారు.
అసలు జనరల్గా ఎంతమంది పనిచేస్తారు? ఏ షిఫ్ట్ వాళ్ళది?
ఎంతమంది ఉన్నారు షిఫ్ట్? ఉదయం షిఫ్ట్, జనరల్ షిఫ్ట్ ఎంతమంది ఉన్నారు?
అంటే అది ఎంతమంది వచ్చింది నాకు తెలియదు సార్.
ఓకే, కాదు,
బయటకు వచ్చేసారు.
ఎవరైనా చెప్తున్నారా మీకు?
బయటకు వచ్చేసారు.
ఎవరైనా చెప్తున్నారా మా వాళ్ళు చిక్కుకున్నారా అని అట్లా ఏమైనా చెప్తున్నారా?
ఏం చెప్పలేదు మేడం.
రైట్, అయితే కొంతమంది మాత్రం వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, మా వాళ్ళు ఉన్నారు అనేది. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలిసిన వాళ్ళు ఉన్నారంట, కనిపిస్తలే మేడం. వాళ్ళు కనిపిస్తలేరు, ఎక్కడున్నా ఫోన్ మాత్రం లేపుతలేరు.
ఓకే, పేరేంటి?
పేరు చెప్పమ్మా, ఏం పేరు? ఏం పేరు? నామ్ సిద్ధాంత్.
సిద్ధాంత.
ఓకే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మాకు తెలిసిన వాళ్ళు లేరు మేడం, ఆమె గురించి ఇక్కడ వచ్చాం.
ఓకే, రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అంటే ఎవరైతే సిద్ధాంత అనే ఒక వ్యక్తికి సంబంధించి వాళ్ళు లోపలే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా ఎవరిని అలౌ చేయట్లేదు. ప్రాథమికంగా అంటే ఎవరు లోపల ఉన్నారు ఇంకా అనేది కూడా ఒక క్లారిటీ రావాలి. ప్రస్తుతానికి అంటే ఆ మంటలు అంతేకాకుండా ఆ దట్టమైనటువంటి పొగ అలముకుంటుంది కాబట్టి పక్కనే మనం చూస్తున్నాం కొన్ని పరిశ్రమలకు సంబంధించినవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటిని అంతా కూడా మొత్తం వాటికి వ్యాపించకుండా ఉండేందుకు కూడా ఇక్కడ మొత్తం ఫస్ట్ ఈ ఫైర్ అంతా కూడా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు అక్కడ దూరంలో కూడా మనకు ఫైర్ ఇంజిన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అట్ the same time ఇక్కడికి మొత్తం కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఎందుకంటే పక్కనే కొన్ని మనకి కొన్ని సంవత్సరాల నుంచి పేరు పొందినటువంటి సంస్థలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ముందు ఫైర్ కంట్రోల్కి తీసుకొచ్చిన తర్వాత అసలు లోపల ఎవరున్నారు, ఇక్కడ ఎవరెవరు పనిచేస్తున్నారు, ఆ షిఫ్ట్లో ఎవరు ఉన్నారు, ఆ షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఎవరు అనే దానికి సంబంధించి కూడా వివరాలు తెలియాల్సినటువంటి అంశంగా అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం రెస్క్యూ కొనసాగుతుంది. కొంతమంది బంధువులు కాని వాళ్ళ కుటుంబ సభ్యులు మా వాళ్ళు లోపల ఉన్నారన్న ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి అంటే ఇది ప్రమాదం దాదాపుగా 9:35 నుంచి 37 నిమిషాల ప్రాంతంలో ఒక్కసారిగా ఈ బ్లాస్ట్ అయిందనేది ప్రాథమికంగా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఆ రెస్క్యూ కొనసాగుతుంది. అట్ the same time ప్రమాదం గల కారణాలు ఏంటి అనేది కూడా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. వాళ్ళ డీటెయిల్స్ కావచ్చు, అంతేకాకుండా గతంలో ఫైర్ సిబ్బంది నుంచి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జారీ చేశారు. అయితే ఆ ఇన్స్ట్రక్షన్స్ సంబంధించినటువంటి నార్మ్స్ వీళ్ళు పాటించారా లేదా అనేది కూడా క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి లోపల కూడా ఒకవైపు ఒక ప్రొక్లైన్ కూడా తీసుకుని వెళ్ళారు. అక్కడ మొత్తం కూడా ఏవైతే దగ్గర కూడా మొత్తం బయటికి అక్కడ ఉన్నంత ఆ వేస్టేజ్ అంతా కూడా తీసేస్తూ ఉన్నారు. కొంత లోపల వీళ్ళు వెళ్ళడానికి కూడా కొంత కష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఒకసారి ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఓవరాల్గా ఇక్కడ ఒక అతిపెద్ద బ్లాస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒకవైపు ఒకవైపు ఏసీలు కూడా ఇక్కడ లోపల ఉంటాయి. అంటే మొత్తం ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి అన్నీ కూడా ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే దాని తీవ్రత ఎంత ఉంటుందనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఒక పర్సన్ ఇక్కడ ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాము. ఎవరైనా ఉన్నారండి మీకు తెలిసిన వాళ్ళు ఇక్కడ పనిచేస్తారా?
ఉందండి, ఇద్దరు ఉన్నారండి.
ఎవరు వాళ్ళ పేర్లేంటి?
తెలియదు నాకు, అసలు పంపించాను అంతే. ఇద్దరు బయటికి వచ్చారు. సో మేము పంపించిన నలుగురు పంపించాము.
అంటే మీరు ఇదే కంపెనీలో పనిచేస్తారా?
లేదు లేదు,
ఓకే. ఏ టైంకి వచ్చారు వాళ్ళు? ఏ షిఫ్ట్లో ఉంటారు?
మార్నింగ్ 9 o'clock వచ్చారు వాళ్ళు. సో వాళ్ళు ఇద్దరు బయటికి వచ్చారండి, ఇంకిద్దరు లేరు. సో వాళ్ళు పారిపోయారా లేదా లోపల ఉన్నారో కనిపించట్లేదు,
ఓకే. ఆ ఇద్దరు పేర్లేంటి?
నాకు తెలియదు నాకు ఇద్దరు పేరు.
తెలియదు.
సో వాళ్ళు తెలియదు నాకు.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు?
సో అదే
ఏమైనా డీటెయిల్స్ తెలుసా?
2 days అమ్మా, 2 days.
Okay.
నిన్న ఈరోజు, నిన్నైతే హాలిడే ఉంది కదా, నిన్న రాలేదు, ఈరోజు వచ్చారు పొద్దున్న వాళ్ళు. సో అప్పుడు లేరు వాళ్ళు.
ఓకే రైట్, అంటే ఇక్కడ ఇంకా క్లారిటీ అయితే రావాలి. వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు
లోపలైతే ఎక్కువ ఉన్నారండి. లోపలైతే ఎక్కువ మంది ఉన్నారు, లోపల ఎక్కువ ఉన్నారు.
అంటే సుమారు ఎంతమంది ఉండొచ్చు?
60 ఉంటారు, 60 వరకు.
60.
ఈ గేట్లోనే కొంతమంది ఉన్నారు కదా, గేట్లోనే కొంతమంది కాలిపోయి ఉన్నారు. నేను చూశాను ఇప్పుడే.
ఓకే, అంటే వాళ్ళు పనులు ఏం చేస్తారు అక్కడ?
వచ్చి ఆ ఫోటో ఉంటుంది, ఆ ఫోటో ప్యాక్ చేస్తారు అది.
ఓకే ఓకే రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అంటే వాళ్ళు చెప్తున్నటువంటి వివరాల్లో కొంతమంది వ్యక్తులు మా వాళ్ళు కనిపించట్లేదు అనేది చెప్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి అంటే ఇప్పుడు ఒక్కసారిగా జరిగినటువంటి ఈ బ్లాస్ట్లో ఎక్కడికెక్కడ కూడా చెల్లాచెదురుగా పడిపోయాయి కాబట్టి వాళ్ళు లోపల ఎవరైనా ఉన్నారా అనే దానికి సంబంధించి కూడా ఇదంతా క్లియర్ చేసిన తర్వాత మాత్రం ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ఫైర్ సిబ్బంది ఇక్కడ వాళ్ళు శ్రమిస్తున్నా కూడా లోపల మాత్రం మంటలు అదే పనిగా ఎగిసిపడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక్కసారిగా ఒక భయానకమైనటువంటి వాతావరణం కనిపించింది. ఎప్పుడైతే బ్లాస్ట్ జరిగిందో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు సైతం కూడా భయభ్రాంతులు గురై హుటాహుటని ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అతి సమీపంలో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అంటే ప్రాణాలు పోయేటటువంటి అవకాశం. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కూడా అలాంటి తరహా ఇన్సిడెంట్ అని చెప్పుకోవచ్చు. కొద్ది దూరం పరిధిలో కూడా ఒక్కసారిగా ఆ రియాక్టర్ పేలుడికి గాయాలయ్యాయి, చనిపోయినటువంటి ఆ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే పోనీ ఒక అగ్ని ప్రమాదం దాంట్లో నుంచి బయటికి రావాలంటే కొంత ఏదోలాగా శ్రమించి బయటికి రావచ్చు. ఇది ఒక బ్లాస్ట్ కాబట్టి దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ ప్రాణాలు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఇంజూరీస్ అయినటువంటి వాళ్ళకి ఒకవైపు హుటాహుటిన తరలించినప్పటికీ కూడా హాస్పిటల్కి ఈ రియాక్టర్ పేలుడు గల కారణాలు అనేది సంబంధించి కూడా క్లారిటీ రావాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒకటి మెయింటెనెన్స్ లోపమైనా ఉండాలి, లేదు అంటే దానికి ప్రెషర్కి మించినటువంటి ఎక్కువగా తీసుకునేదైనా ఉండాలి, లేదు అంటే ప్రధానంగా ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మనం చూస్తున్నాం ఇక్కడ ఎవరిని కూడా ఉంచనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఒక్కసారిగా కూడా అక్కడ ఫైర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఎవరిని ఉంచకుండా ఇక్కడ నుంచి పంపించేస్తున్నటువంటి ఆ దృశ్యాలని చూస్తూ ఉన్నాము.